చూడండి ఫ్రెండ్స్, ఈరోజు మనకు ఆన్లైన్ ఫ్లిప్కార్ట్లో వచ్చినటువంటి ఈ బాక్స్ను అన్బాక్సింగ్ చేసి ఫిట్టింగ్ చేద్దాం మిత్రులారా. చూడండి మిత్రులారా, ఇక్కడ దీని యొక్క స్పెసిఫికేషన్స్ మొత్తం ఇక్కడ రాయబడి ఉన్నాయి మిత్రులారా. మీరు చూస్తున్నారు రైతు మిత్రులారా, ఇది వైట్ లేదా తెలుపు రంగులో ఉంది, ఎమేటా అని రాయబడి ఉంది. తర్వాత ఇక్కడ can star అని రాయబడి ఉంది మిత్రులారా. Can star company ఎమేటా అనే వాటర్ గ్రేజర్ లేదా వాటర్ హీటర్ అని అంటాము. ఇది 15 లీటర్ల వాటర్ హీటర్. ఇక్కడ చూడండి, ఇది 5 స్టార్ రేటింగ్ అనేది ఇవ్వబడింది. ముందుగా మనం గోడకు ఈ మిషన్ ద్వారా హోల్స్ లేదా పొక్కలు చేసుకోవాలి. ఈ పొక్కలు చేసుకున్న తర్వాత మనము ఈ గ్రేజర్ను దానికి ఫిట్ చేయడానికి రెండు పెద్ద బొంబాయి మొలలు తీసుకున్నాను. ఈ బొంబాయి మొలల సహాయంతో, సుత్తె సహాయంతో ఈ బొంబాయి మొలలను గోడకు కొట్టడం జరుగుతుంది మిత్రులారా. ఈ విధంగా బొంబాయి మొలలను గోడకు కొట్టిన తర్వాత మనకు అందుబాటులో ఉన్నటువంటి వాటర్ గ్రీజర్ ఈ 15 లీటర్ల కెన్‌స్టార్ ఎమేటా వాటర్ హీటర్ను ఈ విధంగా ఈ బొంబాయి మొలలకు వీడియోలో చూపిన విధంగా మనం తలగేయడం జరుగుతుంది. తర్వాత ఈ వాటర్ గ్రీజర్కు కింది భాగాన ఒకటి ఎరుపు రంగులో ఉంది, మరొకటి నలుపు రంగులో ఉంది మిత్రులారా. ఇక్కడ ఎరుపు రంగులో ఉన్నది అవుట్లెట్, నలుపు లేదా నీలి రంగులో ఉన్నది ఇన్లెట్ అంటాము మిత్రులారా. ఈ ఇన్లెట్కు చిన్న గడ్డ వస్తుంది, ఆ గడ్డ ఫిట్ చేయాలా, అది ప్రెషర్ బట్టి ఫిట్ చేసుకోవడం ఉంటుంది. అది ఫిట్ చేసిన తర్వాత ఈ ఇన్లెట్ పైపుకు ఈ గ్రేజర్ వాటర్ గ్రేజర్కు దాని నుండి మనము మన ట్యాంక్ నుండి వచ్చే వాటర్ ట్యాప్ నుండి ఈ బ్లూ కలర్ లేదా నలుపు రంగు దానికి మనము కనెక్షన్ అనేది ఇవ్వాలా రైతు మిత్రులారా. నీటి ట్యాంకు నుంచి వచ్చే ట్యాప్ నుండి ఒక పైపు తీసుకొని ఆ పైప్ సహాయంతో ఇక్కడ గ్రీజర్ యొక్క నలుపు లేదా నీలి రంగునకు కనెక్షన్ ఇవ్వాలి. ఇది ఇన్లెట్ అంటాము. దీని నుండి ఈ ట్యాప్ నుండి వాటర్ అనేది గ్రీజర్ లేదా వాటర్ హీటర్లోనికి పోతుంది. తర్వాత ఆ గ్రీజర్ వాటర్ హీటర్లోని నీరు బయటికి రావడానికి ఈ ఎరుపు రంగు నుంచి మనము మరొక నల్లకు కనెక్షన్ ఇచ్చుకోవాలా. దీన్నే అవుట్లెట్ అంటాము. అంటే గరం అయిన నీటిని బయటకు తీయడానికి ఎరుపు రంగు నుండి పైపు ఫిట్టింగ్ చేసుకొని దానికి ట్యాప్ పెట్టుకొని దాని నుండి మనం గరం నీళ్లు తీసుకోవచ్చు. చూడండి మిత్రులారా, మనము ఇన్లెట్ పైప్ ఫిట్ చేసిన తర్వాత, అవుట్లెట్ పైప్ ఫిట్టింగ్ అయిన తర్వాత ఇన్లెట్ పైపు నుండి వాటర్ గ్రీజర్ లేదా వాటర్ హీటర్లోనికి పోయిన తర్వాతనే మనం స్విచ్ బోర్డ్ కనెక్షన్ ఇచ్చుకోవాలి. వాటర్ హీటర్లోనికి వాటర్ మొత్తం వెళ్ళిన తర్వాత 16 యాంపియర్ సాకెట్లో ఈ గ్రేజర్కు వచ్చినటువంటి ప్లగ్ను తీసుకుపోయి ఆ సాకెట్లో పెట్టాలి. సాకెట్లో పెట్టిన తర్వాత అక్కడ ఆన్ ఆఫ్ బటన్ ఉంటుంది. గ్రేజర్ వాటర్ హీటర్లోనికి నీరు మొత్తం వచ్చిన తర్వాతనే మనం బటన్ను ఆన్ చేసుకోవాలి. హాట్ చేసుకున్నప్పుడు ఒకటి ఎరుపు రంగు, మరొకటి ఆకుపచ్చ రంగు, రెండు బల్బులు అనేటివి వెలగడం జరుగుతుంది. దాని అర్థం వాటర్ హీట్ అవుతున్నదని అర్థం. కాసేపు అయిన తర్వాత ఆటోమేటిక్గా ఆకుపచ్చ రంగు అనేది పోతుంది, కేవలం ఎరుపు రంగు బల్బు మాత్రమే ఉంటుంది. దాని అర్థం వాటర్ హీట్ అయిపోయిందని అర్థం. అంటే ఆల్రెడీ వాటర్ అనేది వేడిగా అయిపోయినాయని అర్థం. కాబట్టి అప్పుడు మాత్రమే మనం ఆన్ ఆఫ్ బటన్ను ఆఫ్ చేసుకోవాలి. ఆఫ్ చేసిన తర్వాతనే మనం ట్యాప్ నుండి వేడి వాటర్ను బయటికి తీసుకొని మనం వాడుకోవాలా మిత్రులారా. బటన్ ఆఫ్ చేయంది మనం వేడి వాటర్ను తీసుకోకూడదు. పవర్ ఆఫ్ బటన్ ఆఫ్ చేసిన తర్వాతనే ఆ వేడి వాటర్ను బయటికి తీసుకోవాలి. బయటికి తీసుకొని మనం మన అవసరాలకు ఆ వేడి వాటర్ను ఉపయోగించుకోవచ్చు మిత్రులారా. ఈ విధంగా మనం వాటర్ హీటర్ను ఫిట్ చేసుకోవచ్చు మిత్రులారా. మీకు మీరుగా సెల్ఫ్గా వాటర్ హీటర్ను ఫిట్ చేసుకోవచ్చు మిత్రులారా. ముందుగా మీరు ట్యాంక్ నుంచి వచ్చే ట్యాప్కు ఆకుపచ్చ అంటే బ్లూ కలర్ లేదా బ్లాక్ అనేది వాటర్ హీటర్కు కింది భాగాన ఉంటుంది, దానికి కనెక్షన్ ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత ఎరుపు రంగు దానికి మరొక కనెక్షన్ ఇచ్చి పైపు, అదే పైపును మనము మరొక నల్లకు ఇవ్వాల కనెక్షన్. దాని నుండి మనం వేడి వాటర్ బయటికి తీసుకోవచ్చు. ఈ గ్రేజర్ ఫుల్ నిండిన తర్వాతనే మీరు పవర్ బటన్ను ఆన్ చేసుకోండి. తర్వాత వాటర్ హీట్ అయిన తర్వాతనే ఆటోమేటిక్గా ఆకుపచ్చ రంగు బల్బు పోతుంది, ఎర్రటి బల్బు ఉంటుంది. అప్పుడు మా బటన్ ఆఫ్ చేసుకున్న తర్వాతనే వేడి వాటర్ను మనం బయటికి తీసుకోవాలి. చూడండి మిత్రులారా, ఈ వాటర్ అనేది చాలా వేడిగా ఉన్నాయి. ఇప్పుడు నేను చూడడం జరిగింది. ఈ విధంగా పవర్ ఆఫ్ బటన్ ఆఫ్ చేసిన తర్వాతనే వేడి వాటర్ తీసుకొని వాడుకోండి. నా ఛానల్ మీరు మొదటిసారి ఇస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.